ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తన జన్మదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఆయనకు పూలమాలలు వేసి అర్చకులు స్వస్తి వచనంతో ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా బాలరాజేశ్వరుడు, కాలభైరవుడు, పరివార దేవతల దర్శనం చేసుకుని అనంతరం మహామండపంలో కొలువైన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి రాజరాజేశ్వర స్వామి వారి వద్ద బిల్వ పూజ, అమ్మవారి సన్నిధిలో విశేష పూజలు నిర్వహించారు. పూజల అనంతరం అద్దాల మండపంలోని అర్చకులు వేదోక్తి ఆశీర్వచనాలు అందించగా ఆలయ ఈవో రమాదేవి స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
అశ్విని గోత్రోద్భవస్య గోవిందనామధేయస్య రక్తగంధానులిప్తాంగౌ రక్తపుష్పైః స్వపూజితో దేవ దేవ దేవ.
మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయః కరాయ
నమో నమశ్చ చ నమః శివాయ శివాయ నమశ్చ చ నమః శివాయ.
నమః శివాయ శివాయ నమో నమః శివాయ జగ శివాయ నమో నమః శివాయ చ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ.
శివతరాయ శివతరాయ జగ శివతరాయ జగ శివతరాయ జగ శివతరాయ చ.
శివతరాయ చ శివతరాయ శివతరాయ తరాయ శివతరాయ.